And the beautiful dabidi dibidi Urvashi Rautela. అలాగే Bobby గారు కూడా స్టేజ్ పైకి వస్తే పిక్చర్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఎస్, ఈ రోజు అనంతపురంలో ఈ విజయోత్సవ పండుగ ముఖ్య కారణం, ముఖ్య అతిథులు ఎస్ శ్రద్ధ శ్రీనాథ్ గారు. ఆహా. ఎస్, మరి ఒక్కసారి ఇప్పుడు జై Balayya! Volume, volume, volume. Yes, 50 సంవత్సరాల సినీ జీవితం, ఫస్ట్ టైం మన ఇండియాలోనే 50 ఇయర్స్ ఆఫ్ కెరియర్ అనే ఘనత దక్కిందనంటే అది ఎవరికో కాదు, వన్ అండ్ ఓన్లీ మనందరి నందమూరి నటసింహం balakrishna గారు. సినీ హీరోగానే కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన నిజంగానే హీరో అని చెప్పాలి. ఎందుకంటే 15 ఇయర్స్గా chairman of Basavatarakam Indo American Cancer and Research Centre. Sir, మీరు తెరపై మాత్రమే కాదు, తెర తర్వాత తెర కింద కూడా ఎక్కడైనా సరే బాలయ్య బాబు గారు is a hero. That is why he is unstoppable. Back to back, back to back Daaku Maharaj అనేది నాలుగో hit, super duper hit in his career. ఇప్పుడు అసలు ఒక్క సెకండ్ కూడా, ఒక్క సినిమా కూడా బాక్స్ ఆఫీస్లో అసలు ఏంటి అంటే ప్రతి సినిమా రికార్డులే. అండ్ అంతేకాకుండా అన్స్టాపబుల్ అనే షో మీ అందరికీ తెలుసు మనకి బాలయ్య.